Welcome to Syera Media. ఈరోజు మనం శ్రీ వాసవిమాత కన్యక పరమేశ్వరం దేవాలయంలో ఉన్నాం. ప్రస్తుతం వాసవిమాత జయంతి సందర్భంగా ఇక్కడ మహిళలందరూ కూడా కుంకుమార్చన అదేవిధంగా ఏ విధంగా జరుపుకుంటారు అనేది వారి మాటల్లోనే విని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు అమ్మవారి గురించి ఒకసారి తెలుసుకునే మహిళలు ఉన్నారు, వాళ్ళతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం.
వాసవి మాత పార్వతి అంశము జన్మించింది. మా వైశ్యకుల జాతిలో జన్మించింది. ఒక లోక కళ్యాణార్థమై జయించి తను వైశ్య జాతిలో జన్మించినందువలన మా కులదైవంగా మేము పూజించుకుంటున్నాము. వేడుకలు జరుపుకుంటాము, తనకి చేసుకుంటాము.
సో ఈరోజు ఓవరాల్గా వచ్చి ఈరోజు మహిళలు ముఖ్యంగా ప్రాముఖ్యంగా జరుపుకునే కుంకుమార్చన కావచ్చు, ఇవన్నీ ఏ విధంగా జరుపుకోబోతుంది?
కుంకుమార్చన అంటే మాతను ఒక రకంగా కుంకుమార్చనతో తనను అర్చించుకోవడము, రకరకాలుగా పారాయణం కృతిక నక్షత్రంలో ప్రతి అమ్మవారి పారాయణం చేస్తాము తన కృతిక నక్షత్రం రోజు. తర్వాత ఈరోజు ఇంకా ప్రత్యేకతను మామిడి పండ్లను నివేదిస్తున్నాము. తర్వాత ఎక్కువ మంది మహిళలు హాజరయ్యి అమ్మవారి కృప పొందాలని మేము కోరుకుంటున్నాము.
వాసవి మాత జయంతి సందర్భంగా ఈరోజు ఆర్యవైశ్య సెక్రటరీ ఉన్నారు మేడం.
జై వాసవి. ఆర్యవైశ్య మహిళా సంఘం తరఫున మేము అమ్మవారికి కుంకుమార్చనలు, మా అభిషేకము, కుంకుమార్చనలు, మళ్ళీ అమ్మవారి జీవిత చరిత్ర పారాయణము, అమ్మవారికి అందరం మామిడి పళ్ళు నివేదన ఇస్తున్నాము. మామిడి పళ్ళ సీజన్ అని పొడిబియ్యాలు పోసుకొని ఘనంగా జరుపుకుంటున్నాం.
జై వాసవి. ఈరోజు అమ్మవారి జయంతి ఉత్సవాలు సంగారెడ్డిలో అతి వైభవంగా జరుపుకుంటున్నాము. ఉదయం 9 గంటలకు ఐబీ నుండి మగవాళ్ళ తరపున బైక్ ర్యాలీ జరిగింది. వాసవిమాత గుడిలో ఈరోజు మహిళలందరూ కలిసి ఆర్యవైశ్య మహిళా సంఘం నుంచి, వాసవి వనితా క్లబ్ నుండి, శ్రీ వాసవి మహాసంస్థాన్ తరపున కుంకుమ పూజలు మరియు అమ్మవారి జీవిత చరిత్ర పారాయణము, పల్లకి సేవ అతి వైభవంగా ఘనంగా జరుపుకుంటున్నామండి. అందరికీ వాసవి మాత జయంతి శుభాకాంక్షలు.
జై వాసవి. ఈ నెల 18వ తారీఖు నాడు శనివారం రోజు అమ్మవారి జయంతి ఉంది. వాసవి మాత జయంతి శుభాకాంక్షలు అందరికీ.
ఈరోజు అమ్మవారి జయంతి సందర్భంగా మహిళలందరూ కుంకుమార్చనలు పారాయణం చేయడానికి వించేసి ఉన్నారు. ఇంకా ఇక్కడ కార్యక్రమాల్లో భాగంగా ఒడిబియ్యము, కుంకుమార్చన మరియు ఆ మామిడి పళ్ళతో అభిషేకాలు అవి నిర్వహిస్తున్నారు. ఇవన్నిటికీ గాను ఆ మహిళలందరూ సహకరిస్తున్నారు. ఆర్యవైశ్య పట్టణ మహిళలందరికీ వాసవి మాత జయంతి సందర్భంగా నా తరఫున శుభాకాంక్షలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!